ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ మధ్య ఒక వీడియో పెద్ద దుమారమే రేపింది కదూ. అది నిజమా అబద్ధమా అన్నోది చంకను పక్కన పెడితే అసలు టెక్నాలజీ మన పాలిటిక్స్ని ఎలా కంట్రోల్ చేయబోతోంది అన్నోదానికి ఇదొక పెద్ద ఉదాహరణ. సో ఇంతకీ ఏంటి ఈ వివాదం? దీని వెనకున్న అసలు కథేంటి? రండి చూద్దాం. సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొట్టిన ఆ వీడియో చూసిన వెంటనే మనందరి మదిలో మెదిలిన మొదటి ప్రశ్న ఇదే కదా. అసలు ఆ వీడియోలో ఉన్నది నిజంగా జగన్మోహన్ రెడ్డేనా? ఆ క్లిప్లో నిజం ఎంత? అది నిజంగా జరిగిందా? లేదంటే టెక్నాలజీ మాయాజాలమా? ఓకే, ఆ ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం. అసలు ఈ వీడియో కథేంటి? ఎందుకు ఇది మామూలు రాజకీయ విమర్శలా కాకుండా ఇంత పెద్ద వివాదంగా మారింది? దీని వెనకున్న నిజానిజాలేంటో ఇప్పుడు చూద్దాం. విషయమేంటంటే ఆ వీడియోలో ఉన్నది నిజం కాదు. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ టెక్నాలజీతో తయారుచేసిన ఒక పక్కా డీప్ ఫేక్. అచ్చం నిజంలా కనిపించేలా క్రియేట్ చేశారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? సోషల్ మీడియాలో కనిపించే దేన్నైనా సరే ఒక పవర్ఫుల్ పొలిటికల్ వెపన్గా ఎలా వాడుకోవచ్చో కదా. సరే, ఇది కేవలం ఆ ఒక్క వీడియో గురించిన విషయం కాదనమాట. అసలు సమస్యంతా దాని వెనుకున్న టెక్నాలజీతోనే ఉంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసే ఈ డీప్ ఫేక్ వీడియోలు. ఇవి ఎంత ప్రమాదకరమో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ డీప్ ఫేక్ అంటే ఏంటి? చాలా సింపుల్. ఒక వ్యక్తికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలను ఏఐ సాఫ్ట్వేర్కి ఇస్తే అది వాళ్ల ముఖ కవళికలను, మాట తీరును, గొంతును అచ్చుగుద్దినట్టు కాపీ కొట్టేస్తుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి అసలు చెప్పని మాటల్ని చెప్పినట్టుగా, చెయ్యని పనుల్ని చేసినట్టుగా అచ్చం నిజంలాగే కనిపించే వీడియోలను తయారు చేయగలదు. ఎంత భయంకరంగా ఉందో కదూ! ఈ ఫేక్ వీడియోల వల్ల వచ్చే నష్టాలు మామూలుగా ఉండవు. ఇది కేవలం ఒక నాయకుడి ఇమేజ్ను డ్యామేజ్ చేయడమే కాదు, ఏకంగా ఎన్నికల ఫలితాలనే మార్చేయగలదు. సమాజంలో లేనిపోని గొడవలు సృష్టించగలదు. చివరాఖరికి మన డెమోక్రసీ పునాదులనే కదిలించగలదు. ఆలోచించండి, మన కళ్లతో చూస్తుందాన్నే నమ్మలేని పరిస్థితి వస్తే ఇక మనగతేంటి? ఇందాకనుకున్నాం కదా ప్రజాస్వామ్య పునాదులు కదుల్తాయని, అదంటే ఇదే. ఈ టెక్నాలజీ వల్ల రాజకీయాల్లో విధానాల మీద చర్చపోయి వ్యక్తిగత దూషణలు, విషప్రచారాలు పెరిగిపోతున్నాయి. మన పొలిటికల్ కల్చర్ని ఇది పూర్తిగా మార్చేస్తోంది. ఒకప్పుడు రాజకీయాలంటే ఎలా ఉండేవి? పాలసీల గురించి, డెవలప్మెంట్ విజన్ గురించి చర్చలు జరిగేవి. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. అంతా పర్సనల్ అటాక్సు, క్యారెక్టర్ దెబ్బతీయడమే. ఆరోగ్యకరమైన డిబేట్స్ పోయి ఫేక్ కంటెంట్తో జనాలను రెచ్చగొట్టడమే రాజకీయం అయిపోయింది. ఇది మన ప్రజాస్వామ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఇలాంటి విష సంస్కృతి ఇంత వేగంగా పెరగడానికి కారణం సోషల్ మీడియా. నిప్పుకు గాలి తోడైనట్టు ఒక్క ఫేక్ న్యూస్ లేదా వీడియో క్షణాల్లో లక్షల మందికి చేరిపోతుంది. అసలు నిజం ఏంటో తెలిసేలోపే జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది. అంత ఫాస్ట్. సరే, సమస్య ఏంటో అర్థమైంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? రాజకీయ పార్టీలు దీనిపై ఎలా స్పందించాయి? అసలీ విష సంస్కృతిని ఆపాల్సిన బాధ్యత ఎవరిది?
ఈ విషయంలో నాయకుల స్పందన చాలా కీలకం. నారా లోకేష్ స్పందిస్తూ ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మానుకుని ప్రజల సమస్యలపై ఫోకస్ చేద్దామని అన్ని పార్టీలకు పిలుపునిచ్చారు. ఇది నిజంగా ఒక మంచి పరిణామం. ఇదొక పార్టీకి ఇంకో పార్టీకి మధ్య ఉన్న సమస్య కాదు. అంటే ఇది వైఎస్సార్సీపీ, టీడీపీ, జనసేన అని కాదు. ఇది మొత్తం మన పొలిటికల్ సిస్టమ్కు సంబంధించిన విషయం. అందుకే అన్ని పార్టీలు కలిసికట్టుగా సోషల్ మీడియా వాడకంపై ఒక కోడ్ ఆఫ్ కండక్ట్, అంటే ఒక నియమావళిని ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం. ఓకే, నాయకులు, పార్టీలు వాళ్ల బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. కానీ ఈ డిజిటల్ ప్రపంచంలో పౌరులుగా మన మీద కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది. మరి మనం ఏం చేయగలం? మనం చేయాల్సింది పెద్ద పనులేం కాదు, కేవలం మూడు సింపుల్ స్టెప్స్. ఒకటి, వెరిఫై చేసుకోవడం. మన వాట్సాప్కి ఏదైనా మెసేజ్ రాగానే గుడ్డిగా ఫార్వర్డ్ కొట్టేయకుండా ఒక సెకను ఆగి ఇది నిజమా కాదా అని ఆలోచించడం. రెండు, రిజెక్ట్ చేయడం. అది ఫేక్ అని తెలిస్తే అక్కడితో ఆపేయాలి, దాన్ని స్ప్రెడ్ చేయకూడదు. ఇక మూడు, మంచిని ప్రమోట్ చేయడం, ఫ్యాక్ట్స్ని, మంచి చర్చలను ప్రోత్సహించడం. మనం చేసే ఈ చిన్న పనులే మన డెమోక్రసీని కాపాడటంలో చాలా పెద్ద మార్పు తెస్తాయి. చివరగా ఒక్క విషయం, మనం టెక్నాలజీని వాడుకోవాలి, అంతేకాని టెక్నాలజీయే మనల్ని, మన రాజకీయాలను శాసించే పరిస్థితి వస్తే అప్పుడు మన ప్రజాస్వామ్యం గతి ఏమవుతుంది? ఈ ప్రశ్న గురించి మనందరం సీరియస్గా ఆలోచించాల్సిన టైం వచ్చింది.